నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చేనేతపురి ఎమ్మిగనూరు చేనేత కార్మికుల సమస్యలపై అసెంబ్లీలో గళం విప్పిన ఎమ్మిగనూరు శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి. అసెంబ్లీలో శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి తన గళాన్ని వినిపిస్తూ ఎమ్మిగనూరులో చేనేత కళాకారులు ఎక్కువగా ఉన్నారని, గతంలో టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చేనేత కార్మికులకు కళాకారుల కొరకు పట్టు పరిశ్రమల నుంచి సెరికల్చర్ ప్రతి చేనేత కుటుంబానికి ఆరు వందల రూపాయలు, మళ్ళీ దాన్ని వెయ్యి రూపాయలు పెంచి పట్టు మగ్గాలపై సబ్సిడీని ఇవ్వడం జరిగిందని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైన గత వైసీపీ ప్రభుత్వంలో రంగులు మార్చినట్టుగా స్కీములకు పేర్లు మార్చి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నట్లు డ్రామాలు మొదలుపెట్టారని తెలిపారు. సంబంధిత మంత్రి గతంలో ఇచ్చిన సబ్సిడీని పునరుద్ధరణ చేస్తారని అడిగా అదే మాదిరిగా స్కిల్ సబ్సిడీతో పాటు సబ్సిడీ రుణాలు చేనేత కార్మికులకు కళాకారులకు బ్యాంక్ లింకేజీ ద్వారా కాకుండా కార్పొరేషన్ ద్వారా ఇచ్చి ప్రతిపాదనలు ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. అదేవిధంగా మూడవ వర్క్ షెడ్కు వచ్చిన అమౌంట్ను పెంచి మళ్ళీ చేనేత కార్మికులకు ఇచ్చే ప్రతిపాదన ఏదైనా ఉందా అని అడిగారు. మన కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత రెండు వందల యూనిట్లకు సబ్సిడీ ఇచ్చి జీఎస్టీ తొలగించడం జరిగిందని, అందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, నేను అడిగిన మూడు ప్రశ్నలకు ప్రతిపాదనలు ఉన్నాయా లేవా అని తమ ద్వారా అడుగుతున్నానని ఎమ్మిగనూరు శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి కోరారు.
ముఖ్యమంత్రి వరకు చేనేత కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ నేను అడిగిన ఈ మూడు ప్రశ్నలు ప్రతిపాదన మీద ఉన్నాయా లేదా తమ ద్వారా గౌరవ మంత్రి వాళ్ళు సమాధానం చెప్పాల్సింది కోరుతున్నా అధ్యక్ష.
శ్రీమతి వేమిరెడ్డి.